హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to telugintiruchulu. ఇవాల్టి మన రెసిపీ బంగారు తీగ చేపల పులుసు అండి. అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ బంగారు తీగ చేపల పులుసును చిన్న చిన్న Tips పాటిస్తూ చేయడం వల్ల చాలా రుచికరంగా కుదరడమే కాకుండా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారండి, అంత రుచిగా ఉంటుంది. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి అలాగే డైలీ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. బంగారు తీగ చేపల పులుసును తయారు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక గుప్పెడు చింతపండును నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న రెండో చేప అంటే పెద్ద చేప అండి, బంగారు తీగ. దీనిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే చేపల యొక్క క్లీనింగ్ ప్రొసీజర్ని స్టెప్ బై స్టెప్ వివరిస్తూ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే క్లీన్ చేసే విధంగా వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి వీడియో చూసేయండి. ముందుగా చేపల పులుసును తయారు చేసుకోవడానికి ఒక వెడల్పాటి బాండీలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ హెల్దీ వేలో చేయడానికి కొబ్బరి నూనెను వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మరొక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకొని వీటన్నింటినీ కూడా దోరగా వేయించుకోండి. నెక్స్ట్ రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా వీలైనంత సన్నని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మీడియం మంట మీద ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ దగ్గర పడడానికి two to three minutes time పడుతుందండి. మేము ఎక్కువ మొత్తంలో కొబ్బరి నూనెను ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తామో వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసేయండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని అంతా కూడా కలిసేలా బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఇక్కడే three to four tablespoon వరకు ఫ్రెష్గా నూరుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేలా అలాగే కింద మాడకుండా లో ఫ్లేమ్ మీద టూ మినిట్స్ పాటు మగ్గించుకోండి. ఆనియన్స్తో కలిసి జింజర్ గార్లిక్ పేస్ట్ మగ్గిపోతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు త్రీ టు ఫోర్ టమాటోస్ని ఇలా మిక్సర్ జార్లో త్రీ టు ఫోర్ పల్సెస్ ఇచ్చి ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. డైరెక్ట్గా టమాటోస్ యాడ్ చేసే కంటే ఇలా గుజ్జు యాడ్ చేయడం వల్ల గ్రేవీ థిక్నెస్ పెరుగుతుంది. సో అందుకే యాడ్ చేసాము. టమాటో గుజ్జు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత బాగా ఒకసారి కలిపేసుకొని స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడినంత కారం, ఇక్కడ బంగారు తీగ టూ కేజెస్ వరకు ఉంటుందండి, అందువల్ల ఎక్కువ కారం పడుతుంది. తర్వాత పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే one and half tablespoon వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇక్కడే వేయించి పొడి చేసి పెట్టిన జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని అంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని లో మంట మీద టూ మినిట్స్ పాటు మగ్గించుకోండి. ఇక్కడ మసాలాలు మగ్గిన తర్వాత మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడే చేపలు ఉడకడానికి కావాల్సినంత గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ చేపల పులుసు బంగారు తీగ చేపతో చేస్తున్నాం కాబట్టి వాటర్ కొద్దిగా మినిమల్గానే యాడ్ చేసుకోవాలండి. అంటే హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం చింతపండు గుజ్జు యాడ్ చేసాం కాబట్టి. చేపలన్నీ కూడా ఉడికేసరికి మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ తిక్కుగా వచ్చి కర్రీ చాలా బాగా కుదురుతుందండి. పులుసు అద్భుతమైన రుచితో రావడానికి కొన్ని కరివేపాకు లీవ్స్, అలాగే ఐదు నుండి ఆరు వరకు నిలువుగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ బాగుండడంతో పాటు కలర్ఫుల్గా ఉంటుందండి ఇలా యాడ్ చేసుకోవడం వల్ల. నెక్స్ట్ ఇందులోకి ఇక్కడే రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతి పిండిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల వేసిన చింతపండు గుజ్జు అలాగే స్పైసెస్ అన్నీ కూడా టేస్ట్లో బ్యాలెన్స్ అయిపోయి మనకు పులుసు చాలా అద్భుతంగా కుదురుతుంది. సో మిస్ అవ్వకుండా ఈ మెంతి పిండిని యాడ్ చేయండి. ఇక్కడ ఇంకొన్ని ఫ్రెష్ కర్రీ లీవ్స్ని యాడ్ చేసుకొని ఇలా బాగా పులుసు మరిగేంత వరకు మరిగించుకోవాలండి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా పులుసులోకి హెడ్స్ యాడ్ చేసుకోవాలండి. అంటే ఫిష్ తలకాయలను యాడ్ చేసుకోవాలి. ఫిష్ బాడీ పార్ట్స్ కంటే తలకాయలు హార్డ్గా ఉంటాయంట అండి. సో అందువల్ల వీటిని ముందుగా యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకున్న తర్వాత రిమైనింగ్ అన్ని ఫిష్ పీసెస్ని కూడా నెమ్మ నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి యాడ్ చేసేసుకోండి ఇలా. అయితే ఇక్కడ ఫిష్ పీసెస్ వేసిన వెంటనే కలుపుకోవచ్చండి, ఎందుకంటే అవి ఇంకా మెత్తబడి ఉండవు కాబట్టి చినిగిపోయే ఛాన్సెస్ ఉండవు. సో బాగా కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవాలి ఇలా స్పూన్ తోటి. ఇలా అంతా కూడా అడ్జస్ట్ అయిన తర్వాత ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు మీడియం మంట మీద ఈ ముక్కల్ని ఉడకనివ్వండి. ఆ తర్వాత నుండి ఫిష్ పీసెస్ని స్పూన్తో కలపకుండా ఇలా షేక్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా షేక్ చేయడం వల్ల ఫిష్ పీసెస్ విరిగిపోకుండా ప్లేస్ అంతా కూడా చేంజ్ అవుతూ చాలా చక్కగా ఉడికిపోతాయండి. బంగారు తీగ చేప ఉడకడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. ఆ టైంలో మధ్య మధ్యలో ఇలా షేక్ చేస్తూ ఉండాలి. ముందుగా మనం చేప ముక్కల్ని యాడ్ చేసేటప్పుడు గ్రేవీ చేప ముక్కలకు సరిపోదేమో అనుకుంటాం, కానీ ఇలా షేక్ చేస్తూ చేప ముక్కల ప్లేసెస్ని అడ్జస్ట్ చేసుకున్నట్లయితే చేపల పులుసు యొక్క గ్రేవీ అద్భుతంగా కుదురుతుందండి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే సన్నగా కట్ చేసుకున్న చిన్న కట్ట కొత్తిమీరను యాడ్ చేసేసుకొని మరొక్కసారి షేక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి టూ టు త్రీ అవర్స్ తర్వాత ఈ బంగారు తీగ చేప పులుసుని ఆస్వాదించండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న బంగారు తీగ చేపల పులుసు నెక్స్ట్ డే కూడా తింటే చాలా కమ్మగా ఉంటుందండి. చేప ముక్కలు కూడా నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత రుచితో వస్తాయి ఈ విధంగా చేయడం వల్ల. ఇంకెందుకండి ఆలస్యం, రెసిపీ నచ్చిందా? అయితే ఒక్క లైక్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మర్చిపోకుండా తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అయి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.